ఆర్కిటెక్ట్ ఫైమ్ పెట్టిన తర్వాత మంచి పేరు వస్తుంది. ఇంత లోపల public service commission exam start అయింది. ఆ ఎగ్జామ్ రాసినాక అది జాయినింగ్ డేట్ వచ్చే వరకు నాకు నిజామాబాద్లో అప్పటికే మంచి పేరు వచ్చేసింది. నేను డైలమాలో ఉన్నా, ఇది జాయిన్ అవుదామా లేకపోతే అదే కంటిన్యూ చేద్దామని. ఫాదర్కి తెలిసింది. డిసిషన్ మేకింగ్ మనదే ఉంటుండే ఎప్పుడు చిన్నప్పటి నుంచి, ఎందుకంటే అడగడానికి ఎవరికి అప్రోచ్ లేదు. సో ఏదైనా ఓన్గా డిసిషన్ మేకింగ్ ఉండేది. మా ఫాదర్కి తెలిసి అడిగాడు, ఏమేం జాయిన్ అయితే లేవు అని. అదే ఆలోచిస్తున్నా ఏం చేయాలా అని. లేదు లేదు, నువ్వు సర్వీస్ చేయాలా, పబ్లిక్ సర్వీస్ చేయాలా అని ఏమాత్రం నీలో ఉంటే గవర్నమెంట్ సర్వీస్ జాయిన్ అయిపో, చాలా ఆపర్చునిటీస్ వస్తాయి అని చెప్పి ఇక ఆయన అన్నందుకు డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం అయింది. జాయిన్ అయినాక కూడా కొన్ని రోజులు ఫర్మ్ నడిపిద్దామని చూసాం, కానీ ఆ పోస్టింగ్ తీసుకుపోయి నాకు మహబూబ్ నగర్ అచ్చంపేట అడవుల్లో వేశారు. ఇక అది మా ఫ్రెండ్కి అప్పచెప్పేసి జాబ్లో జాయిన్ అయ్యాను. సో స్టార్టింగ్లో ఎలా ఉండే అంటే అప్పుడు మన డిపార్ట్మెంట్లో సూపర్వైజర్ల డామినేషన్ ఎక్కువ ఉండే, అంటే ఏ ఇది సూపర్వైజర్ అనేవాళ్ళు అప్పుడు వాళ్ళే అప్పటికి ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు. జేఈస్ చాలా తక్కువ, మా బ్యాచ్తోనే కొద్దిగా స్టార్ట్ అయింది. సో వాళ్ళు నేను రాగానే పని నేర్చుకుందామని నేను అనుకున్నాను. Completion reports, comparative statements, specification reports రాయడం అన్నీ వాళ్ళకి రాసిచ్చేవాడిని. నాకు సెక్షన్ ఇచ్చారు, తక్కువ వర్క్ ఉండేది. సో నేర్చుకుందామని వాళ్ళని అడిగితే అప్పటికి కంప్యూటర్లు అవి ఏవి లేవు కాబట్టి ఇక టోటల్గా హ్యాండ్ రైటింగ్తో రాస్తూ ఉండేవాడిని. అచ్చంపేట నుంచి మళ్ళీ మెదక్ సదాశివపేటకు వచ్చాను. సదాశివపేట నుంచి తర్వాత డిప్యూటీగా పిఏ టు ఎస్సీ మెదక్ వెళ్ళాను. పిఏ టు ఎస్సీ తర్వాత quality control. P A to S C తర్వాత ఏమైందంటే పిఏ టు ఎస్సీ చేస్తున్నప్పుడు అప్పటికి జేఈ ఉన్నప్పుడు మా ఈతో కొట్లాడాను. ఓ రోజు ఆదివారం ఈ ఒక జియాలజిస్ట్ పంపించాడు. అప్పుడు బోర్వెల్స్ వేయాలంటే కంపల్సరీ జియాలజిస్ట్ పాయింట్ సెలెక్ట్ చేయాలి. సో ఫుల్ బిజీ ఉంటే ఆదివారం కూడా వస్తుండే. ఆయన ఆదివారం వచ్చాడు, నేను అక్కడ ఫ్యామిలీతోనే ఉండేవాడిని జేఈగా క్వార్టర్స్లో. ఆదివారం వచ్చి సార్ సైట్కి పోదాము అంటే, నీకేం పిచ్చి పట్టిందా ఆదివారం వస్తావు, నీకు భార్య పిల్లలు లేదా, నేను రాను పోను, నువ్వు చూస్తే చూసుకోపో లేకపోతే లేదన్న. అదే డైలాగ్ పోయి ఈగ చెప్పాడు. ఈగ చెప్పే వరకు ఆయన తీసి నన్ను సదాశివపేట నుంచి జహీరాబాద్ ట్రాన్స్ఫర్ చేశాడు. అట్ట ఎట్లా చేస్తారు అని చెప్పేసి నేను పోను అని చెప్పి లీవ్ పెట్టేశాను. మూడు నెలలు లీవ్ పెట్టాను. మళ్ళీ జాయిన్ కాండి జాయిన్ కాండి అంటే సో అప్పటికి సదాశివపేటకే మళ్ళీ పోస్టింగ్, అక్కడున్న ఎమ్మెల్యే గారు ఇప్పుడున్న మినిస్టర్ సదాశివపేటకే మళ్ళీ పోస్టింగ్ తెచ్చాడు. ఇక జాయిన్ అవుదాం అనుకునే టైంలో ప్రమోషన్ వస్తుంది అని తెలిసింది. అరే ప్రమోషన్ వస్తుంటే మళ్ళీ ఈ జై పోస్ట్ ఎవరు చేస్తారని అదే అట్లనే కంటిన్యూ చేశాను. ఇట్లా ఐదారు నెలలు లీవ్లో ఉండి అప్పుడే హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ప్రమోషన్ రాగానే డిప్యూటీగా మెదక్లో జాయిన్ అయినా. మెదక్లో జాయిన్ అయిన తర్వాత ఫైనాన్షియల్గా స్ట్రెయిన్ అనిపించింది. అప్పులు కూడా చేసేసాము అప్పటికి. ఏం చేయాలంటే ఎవరో చెప్పారు, క్వాలిటీ కంట్రోల్లో నువ్వు జాయిన్ అవుతావు అంటే అన్నీ పోతాయి అన్నారు. అట్లుందా అని అప్పటి వరకు తెలియదు అప్పటి వరకు తెలియదు ఆయన మన రామచంద్రరావు అని మినిస్టర్ ఉండే, కర్ణం రామచంద్రరావు. సో ఆయన దగ్గరికి పోయి క్వాలిటీ కంట్రోల్ కావాలా అంటే ఇక పైరవి స్టార్ట్ అయింది. కొన్ని రోజులు అయితే ఆయన ఆయన చాలా స్లో డిసిషన్ మేకర్, తొందరగా కాదు. ఆఖరికి ఆ మెదక్ కాన్స్టిట్యున్సీలో మా వాళ్ళందరూ ఏం చేశారంటే, నువ్వు కాన్స్టిట్యున్సీ రావద్దని బైకాట్ చేశారు. నువ్వు ఆయనది పోస్టింగ్ ఇప్పిస్తేనే నువ్వు ఇడికి రావాలా, లేకపోతే మేము ఎవరం కలవం. ఆ రకంగా ప్రెషర్ పెడితే అప్పటికే ఆడ పోస్ట్ ఒకటే ఉండే, ఆల్రెడీ ఫిల్ అయ్యి ఉంది అని నా పోస్టుతో సహా నన్ను ట్రాన్స్ఫర్ చేశారు. అంటే నా సీట్ నేను తీసుకొని పోయాను. క్వాలిటీ కంట్రోల్లో త్రీ ఇయర్స్ చేసిన తర్వాత ఇక ప్రాజెక్ట్స్ మీద కొద్దిగా అవగాహన వచ్చి బీబీనగర్ ప్రాజెక్ట్ చేసాము. అది బీబీనగర్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ డే నుంచి ఇది ఫెయిల్ అవుతుందని అర్థమైంది. ఎందుకంటే ఒరిజినల్గా హైదరాబాద్ మెట్రో వాటర్ అని శాంక్షన్ చేశారు. చేసిన తర్వాత బీబీనగర్ భువనగిరి చెరువుల నుంచి చేయమని మాకు ఒప్ప చెప్పారు. అది చెరువుల నుంచి అది ఎండాకాలంలో వాటర్ ఉంటాయా అని డౌటే ఉండే. సరే నైన్ మంత్స్ అని ఇస్తాం కదా అనుకున్నాం. అనుకున్న తర్వాత ఐదు ప్యాకేజీలు ఉండే, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్. నేను లా fourth and fifth package launch చేయలేదు, ఎందుకంటే ఇది ఫస్ట్ సెకండ్ థర్డ్ అయ్యి అక్కడ వరకు నీళ్ళు పోతే అవి చేద్దామని. ఆ ఎస్సీ గారు పిలిచి తిట్టారు. తిట్టి అది కాదు, వాళ్ళకు కూడా బిల్స్ కావాలి కదా చెయ్యు అన్నాడు. సార్ అక్కడ దాకా నీళ్ళు పోతాయో లేదో నాకు డౌట్ ఉంది అని. నీకు డౌట్ ఎందుకు, మేము ఉన్నాం కదా, మాకు తెలియదా అని చెప్పేసి వర్క్ చేయించారు. వర్క్ చేయించిన తర్వాత ఇక అది ఫెయిల్ అవుతుందని తెలుసు కాబట్టి ప్రతిదీ మన సిఈ గారితో ఎస్సీ గారితో ఇన్స్ట్రక్షన్స్ తీసుకునే చేసాం. Working estimate first metro Hyderabad metro water తీసేసి ఆ చెరువులు పెట్టమంటే మేము చేయలేదు. చేయకపోతే ఒకరోజు వచ్చి ఎందుకు చేస్తలేరు అంటే, సార్ మాకు రైటింగ్లో కావాలా అని. రైటింగ్లో కావాలంటే అప్పుడు రైటింగ్లు ఇచ్చాడు, అది చేయమని. ఆ రైటింగ్ది పెట్టుకొని అది స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి అంత స్కీమ్ అంతా అయ్యే వరకు అవి రెండు చెరువులు ఎండిపోయినాయి. ఒక్కరోజు కూడా వాటర్ ఇవ్వలే ఇవ్వలేదు కానీ కంప్లీషన్ రిపోర్ట్ చేసేసినాం. ఎందుకంటే ఏ ధైర్యం అంటే ప్రతిదీ ఇన్స్ ఇన్స్పెక్షన్ వాళ్ళ గైడెన్స్ అన్నీ ఉన్నాయి. సో వాటర్ లేదు అంటే మన సోర్స్ది తప్పు. సోర్స్ ఎందుకు తప్పు? సిఈ గారు చెప్పారు కాబట్టి సోర్స్ తప్పు, రైటింగ్ ఇన్స్ట్రక్షన్ అని. ఆ కంప్లీషన్ రిపోర్ట్ చేసి అది క్లోజ్ చేసాం. క్లోజ్ చేసినాక అనుకున్నాం ఈ యొక్క వర్క్ మన జీవిత కాలంలో ఎప్పుడో ఒకప్పుడు వచ్చేసి మన పెన్షన్ రాదు అని అని చెప్పేసి దానికి సంబంధించిన అన్ని డేటా నోట్ ఫైళ్ళ కాడికి అన్ని హెడ్ ఆఫీస్ నుంచి సంపాదించి ఒక బుక్లెట్ తయారు చేసి ఆ బుక్లెట్లు అందరం జైలో జైల దగ్గరికి ఇచ్చేసి, నేను డిఈ ఉన్నా మనిషికి దగ్గర ఒకటి పెట్టినాము, ఎవరి దగ్గర ఎప్పుడు అవసరం వస్తుందని. లక్ష్మణు, తర్వాత అప్పుడు ఉన్న వాళ్ళు కమలాకర్ కూడా ఉన్నాడు, కమలాకర్ ఉన్నాడు, లక్ష్మణ్. సో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది కమలాకర్ లక్ష్మణ్ ఇప్పటిదాకా నాతో ఎందుకున్నారని. వీళ్ళందరికీ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మధ్యలో ఏజీ ఆడిట్ వచ్చింది, అన్నీ వచ్చింది. మేము దానికి రిప్లైలు రాసుకుంటూ పోయాం. అయితే అప్పుడే డిసైడ్ చేసుకున్నాము ఎవరమో ఒకరము ఎప్పటికీ నల్గొండలో పనిచేయాలి, ఎందుకంటే దీనికి సంబంధించింది ఎప్పుడూ ఏదో ఒకటి సిఐజి రిపోర్ట్ అంటారు, ఏజీ ఆడిట్ అంటారు, వస్తుంది. కొత్త వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే మనం చేయలేదు కదా అని చెప్పి ఏదో నెగిటివ్ ఇస్తారు, మనం ఉండాలి ఒక్కరు అని చెప్పి అలా సాధ్యమైనంత వరకు లక్ష్మణ్ అక్కడ లక్ష్మణ్ది దిల్సుఖ్ నగర్ ఇల్లు కాబట్టి నువ్వు ఇటు సైడ్ ఉంటావు, నువ్వు ఇటు సైడ్ చూసుకో అని చెప్పేసి ఆయన ఉంచేవాళ్ళము. సో అలా డిప్టీ అక్కడి నుంచి మళ్ళీ నల్గొండ ప్రాజెక్ట్ డిప్టీగా చేయడం స్టార్ట్ అయింది. నల్గొండ ప్రాజెక్ట్ డిప్టీగా చేస్తున్నప్పుడు మామూలుగా ఏదో ఫౌండేషన్ స్టోను ఒకటి వేయాల్సి వచ్చిండే. వేసినాక స్టోన్ అంతా చూసుకున్నా నా పేరు కనిపిస్తలేదు. మనకు సిస్టము ఆడ వాడు వార్డు మెంబరు, సర్పంచ్ అందరి పేర్లు పెట్టిస్తుండే, కానీ ఇంజనీర్లు వచ్చే వరకు కలెక్టర్ది ఎట్ the most ఎస్సీది. అరే అన్ని కింద ఫౌండేషన్ నుంచి ట్యాంక్ వరకు మనం కడతాము, మన పేరు ఉండదు, వీళ్ళ పేరు ఎందుకు ఉంటుంది అని చెప్పి ఓ ఐడియా చేసి ఏం చేసామంటే డబ్ల్యూటీపీలో ఒక మంచి అప్పుడే ఆర్డబ్ల్యూఎస్ మోనోగ్రామ్ డిజైన్ చేసింటే అది అది ఎలాగైందో చెప్తాను. ఒక పైలాన్ లాగా కట్టించేసి ఒక సైడు ఆ ఆ స్కీమ్లో పనిచేసే జేఈ నుంచి సిఈ దాకా అందరి పేర్లు రాయించాను. రాయించి అది ఒక బ్యాక్ సైడు ఇనాగ్రేషన్ చేసేటోళ్ళది ఫ్రంట్ సైడ్. సో అది చేసినాక అప్పటి నుంచి ఆ ట్రెండ్ ఎక్కడ పోయినా సరే ప్రతి దగ్గర జేఈ పేరు నుంచి సహా ఉండేటట్టు చూసుకున్నాను. అది ఒకసారి ఏంటంటే మన కోమటిబండ మీద పోయినప్పుడు ఓ జేఈ వచ్చి, సార్ మొన్న నేను ఫ్యామిలీతో వచ్చాను సార్ అంటే, ఇక్కడ ఎందుకు వచ్చినావు అన్న. ఫ్యామిలీతో వచ్చిన నా పేరుంది కదా సార్ ఇందులో చూపించుకున్నా అన్నాడు. ఓహో, అంటే మనము చేసేది కొద్దిగా సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ అందరికీ ఉండాలా అంటే ఇలాంటి పనులు మనం కొద్దిగా అవుట్ ఆఫ్ the way చేయాలి.